మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చినటువంటి ఎవాంజలిస్ట్, వారి పేరు ఇక్కడ M R Basil Wood, the first evangelist. వారు ఇక్కడికి వచ్చినట్టు twenty three third September nineteen నైంటీలో ఇక్కడ వారు ఉన్నట్లుగా శిలాఫలకాన్ని మనం చూస్తున్నాం. It's great, చాలా అద్భుతం. ఎన్నో అద్భుతాలతో పరిశుద్ధమైనటువంటి దేవాలయం, ఎన్నో అద్భుతాలకు కారణమైన దేవాలయం, భక్తుల కోరికలు నెరవేర్చే దేవాలయం కలసపాడు దేవాలయం. పవిత్రమైన పరిశుద్ధమైన పరిపేతురు పరిపౌలు కలసపాడు చర్చ్. ఈ మందిరం బ్రిటిష్ వారిచే ఏర్పాటు చేయబడిన మందిరం. ప్రాణత్యాగాలకు, శ్రమలకు వచ్చి, కష్టాలకు వచ్చి ఈ మందిరాన్ని దైవ సేవకులు బ్రిటిష్ వారు కట్టారు. ఇప్పటిగా స్థిరఛాయిగా ఈ మందిరం ఉంది. ఈ కట్టడం కూడా చెక్కు చెదరకుండా అలాగే మందిరం ఉంది. అందరికీ వందనాలు, ప్రైజ్ లార్డ్. మరి ఇదివరకు మనం అనుకున్నట్లు మన మధ్యలో బిషప్ ఆర్జే విల్సన్ గారు ఉన్నారు. మరి నంద్యాల డయాసిస్ కలసపాడు గ్రామంలో ఉన్నటువంటి పరిపేతురు పరి పౌలు ఇక ప్రఖ్యాతిగాంచిన చర్చిని గురించి బిషప్ గారితో మాట్లాడదాం. వారు కూడా వారి అనుభవాలు ఇక్కడ పంచుకుంటున్నారు కనుక అందరూ కూడా ఈ యొక్క మందిరాన్ని గురించి మీరు తెలుసుకోవాలని మనవి చేస్తున్నాం. వందనాలు సార్.
వందనాలండి, వందనాలు పాస్టర్ గారు.
ఈ మందిరాన్ని గురించి, ఈ దీని యొక్క ప్రశస్తత గురించి, దీని యొక్క ప్రాముఖ్యత గురించి మీరు చెప్పండి సార్.
ఇది పరిశుద్ధ పౌలు, పరిశుద్ధ పేతురు అనేటువంటి చర్చి నిర్మాణం పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలైంది. ఇంగ్లీష్ దొరవారు ఇక్కడికి వచ్చేసేసి ఎన్నో అష్ట కష్టాలకు ఇక్కడికి వచ్చేసేసి ఆయనకు దేవుడి స్వప్నాలు కనపరిచేసేసి ఇక్కడ బహిరంగంగా మంచి ఒక పుణ్యక్షేత్రం నిర్మించమని చెప్పినప్పుడు ఆయన ఎంతో కష్టపడి కట్టించినారు. ఈ ఇటుకలు కూడా చాలా భయంకరమైనటువంటి స్థలంలో ఉన్నటువంటి ఈ ఇటుకలు బెల్లము, సిమెంటుకి సున్నంతో కలిపి తయారు చేసినటువంటి చక్కటి నిర్మాణం కట్టించినారు. ఆయన కట్టించినందుకు దాదాపు వచ్చేసేసి ఇది ముప్పై ముప్పై సంవత్సరాలు ఇది కట్టడం జరిగింది. ఈ నిర్మాణం కట్టిన తర్వాత నంద్యాల డయాసిస్లో ఉన్నటువంటి వారు దీన్ని స్వీకరించి అది ఈ చర్చి నిర్మాణం తర్వాత ఇక్కడ కార్యక్రమం మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఒకటి రెండో తారీఖులలో బ్రహ్మాండంగా ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి ఎంతో మంది ఇటు చెన్నై నుంచి, హుబ్లీ నుంచి, బాంబే నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు మొక్కుబడి చెల్లించుకొని వాళ్ళకు మొత్తం అంతా వాళ్ళకు సంతానం ఉత్పత్తి, ముఖ్యంగా సంతానం అభివృద్ధి గురించి వస్తూ ఉంటారు.
సార్, చాలామంది ఇక్కడ స్వస్థతలు జరుగుతాయని అంటున్నారు.
చాలా గొప్పగా స్వస్థతలు స్వస్థతలు కూడా మొక్కుబడి చెల్లించుకుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడే మనం చూసాం, ప్రత్యక్షంగా ఒక దంపతులు వచ్చేసేసి వారు మొక్కు మొక్కు మొక్కుకున్నారు. కాబట్టి ఈ స్థలంలో మొక్కున్నటువంటిది ఏది కూడా నెరవేరకుండా పోలేదు. ఈ గొప్ప నిర్మాణం కట్టినప్పటి నుంచి ఎంతో ఈ ఏరియాకి ఒక అదృష్టంగా భావించి చాలా అభివృద్ధి చెందింది. ఇంతకుముందు అనాగరికంగా ఉన్నటువంటి స్థలము గొప్పగా ఇది బాగా డెవలప్ అయ్యింది. కాబట్టి చాలా విశేషమైనటువంటి ఈ చర్చి యొక్క గొప్పతనం మనం మాటల్లో చెప్పలేము. ఇది ప్రత్యక్షంగా మనం డిసెంబర్ ఒకటి రెండు తారీఖులో ఘనంగా జరిగేటువంటి ఆ భక్తిపూర్వకమైనటువంటి ఈ సన్నివేశం చూస్తే అదే మనకు మహా ఆనందం.
మరి అట్లే కాదు సార్, ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రా ఇంత మారుమూల ప్రాంతం అంటున్నారే, మరి దీన్ని కట్టడానికి బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చి ఇది కట్టారా?
అవును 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 బ్రిటిష్ వారు ఇంగ్లాండ్ నుంచి దొర వచ్చాడు.
ఆహా.
ఆయనకు దేవుడు స్వప్నాలు కనిపించేసి మారుమూల ప్రాంతంలో తన సేవ నిమిత్తం ఇక్కడ కట్టడం జరిగింది.
కాదు సార్, ఇప్పుడు ఇంత దూరము ఇవన్నీ ఎట్లా మోసుకొని వచ్చింటారంటారు మీ ఉద్దేశం?
అదంతా ఇక్కడనే తయారు చేసినారు. ఈ ఏరియా లోకల్లోనే అంతా ఇటుకలు సమస్తము చేసినారు.
ఇక్కడే లోకల్లో ఈ ఇటుకలు కానివ్వండి. ఆహా ఆహా
ఇక మిగతా వస్తువులు అంతా వచ్చేసి మెడ్రాసు, సింగపూరు ఆ ప్రాంతాల నుంచి తెప్పించినారు.
సార్, ఇప్పుడు ఈ చర్చి దీని వలన ఈ చుట్టుపక్కల క్రైస్తవ్యం ప్రబలిపోయి ఉంటుందంటారా?
చక్కగా అనాగరికులు అసలు మానవులను మానవులే భుజించేటువంటి స్థలం ఇది.
ఆహాహా.
వేట మానవులే వేటాడేటువంటి స్థలం ఇది.
మ్యానిటర్స్ ఉండే ప్లేస్.
మ్యానిటర్స్ అలాంటి స్థలాన్ని ఎక్కువగా కోయవాళ్ళు, అనాథలు, ఎరికే వాళ్ళు, ఎరికల వాళ్ళు ఉండేవాళ్ళు. అలాంటి స్థలాన్ని ఇది గొప్పగా పరిశుద్ధ స్థలంగా చేసినటువంటి స్థలం ఇది. కాబట్టి ఈ ప్రభు చిత్తం అయితే మనం కూడా ఇక్కడ ఒక మంచి ఒక మన జ్ఞాపకార్థం ఏదైనా లిడియా ఫ్లారెన్స్ పేరు మీద ఒకటి చేయాలని చెప్పిన ఆశగా ఉంది. అది దేవుని చిత్తం.
సార్, లిడియా ఫ్లారెన్స్ అంటున్నారు, ఎవరు సార్ ఈ లిడియా ఫ్లారెన్స్?
ఇటు ఫ్రెండ్స్ గారు వచ్చేసేసి నా సతీమణి, ఆమె ఇక్కడ జమ్ము జమ్మలమడుగు నుంచి ఇక్కడ టీచర్గా పనిచేసింది. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ నుండి సెవెంత్ క్లాస్ వరకు అప్పర్ ప్రైమరీ స్కూల్ నుండి ఆమె ఇక్కడ పనిచేసింది. ఐదేళ్ళు పనిచేసింది. చాలా గొప్పగా ఆమె కూడా ఇక్కడ చర్చిలో ప్రసంగాలు చెప్పి ఎంతోమంది ప్రత్యేకంగా మహిళలను కూడా ఉత్తేజపరిచింది. ఖచ్చితంగా ఏడు సార్లు తిరగాల, ఏడు సార్లు తిరిగితే మనకు ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అని అందరికీ ఉన్నటువంటి ఆశ అది నెరవేరినట్టు. కాబట్టి వాళ్ళు కూడా ఎవరైతే లాభం పొందినారో, ప్రతిఫలం పొందినారో వాళ్ళు మాకు ఇక్కడ జరిగింది కాబట్టి మేము చెప్తున్నామని చెప్పినారు. అందువల్ల మనము ఈ స్థలంలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ పాదం ఇక్కడ మోపినందుకు ఎంతో అదృష్టం అనుకోవాలా. కాబట్టి మనం కూడా మనకు దీర్ఘ ఆయుష్ రాయాలా, ఆయురారోగ్య ఆయుష్లు ఉండాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఈ చర్చి ప్రాంగణం చుట్టూ ఏడు సార్లు తిరిగి ఈ చర్చి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క ఫాదర్ యొక్క వెనుక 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 స్థలంలో ఆయన యొక్క మందిరం కట్టిన బోర్డు ఉంది. అక్కడ చాలా చక్కగా ప్రతి ఒక్కరూ వచ్చేసేసి మోకాళ్ళ ప్రార్థన చేసుకుంటారు. మరియు ప్రత్యేకంగా మోకాళ్ళ మీద తిరుగుతారు చుట్టూరు
సార్, ఇప్పుడు ఈ మందిరాన్ని కట్టింది బ్రిటిష్ వారు అన్నారు కదా, బ్రిటిష్ వారు ఇక్కడే ఉండి పరిచర్య చేశారా?
బ్రిటిష్ వారు. అవును, ఇక్కడనే ఉండి ఇక్కడనే ఉండి
మరి వారు మరణించిన తర్వాత వారు ఏమైపోయినారు?
మరి ఇక్కడ ఉన్నాయి వాళ్ళ సమాధులు సమాధులు వాళ్ళ.
వారి సమాధులు ఇక్కడే ఉన్నాయా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, మనము కడప జిల్లా కలసపాడు అనే గ్రామంలో ఉన్నాం. కలసపాడులో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం మరి పేతురు పౌలు పౌలు దేవాలయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంతో పురాతనమైన చర్చి. ఎంతోమంది బ్రిటిష్ వారు కష్టపడి చెమటోర్చి ఈ మందిరాన్ని కట్టారు. ఈ మందిరంలో ఎవరైతే భక్తులు వస్తారో, ఎవరైతే ప్రార్థనలు చేసుకుంటారో, ఎవరైతే విజ్ఞాపనలు చేస్తారో, ఎవరైతే కోరికలు కోరుకుంటారో వారికి వారి కోరికలు నెరవేర్చేటువంటి మందిరం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని పిలువబడుతుంది. మనమందరం ఇక్కడ వచ్చి ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. వాక్యంలో సెలవిచ్చింది, నా మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యం చెబుతుంది. దేవుని మందిరంలో స్వస్థతలు, దేవుని మందిరంలో ఆశీర్వాదాలు. హన్నా ప్రార్థన చేసింది. గర్భఫలము లేకుండా ఉన్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథములో హన్నా కుమారుడు కావాలని దేవాలయమునకు వచ్చి ప్రార్థన చేయగా దేవుడు అద్భుత రీతిగా దేవాలయములో హన్నా ప్రార్థన విని కుమారుని అనుగ్రహించాడు. కనుక ప్రియులారా, ఈ పరిశుద్ధమైనటువంటి ప్రశస్తమైనటువంటి ఈ దేవాలయములో దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుని మందిరానికి రండి, దేవుణ్ణి ఆరాధించండి, స్తుతించండి. మీ కోరికలు దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.